3rd December రోజు రెయిన్ బజార్ పోలీస్ స్టేషన్ లిమిట్లో జునైద్ సస్పెక్ట్ షీటర్కి మర్డర్ చేయడం జరిగింది. దాంట్లో పోలీస్ సైడ్ నుంచి రెయిన్ బజార్ పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ 192/2025లో ఇది మర్డర్ కేసు మనము రిజిస్టర్ చేశాం. సో దాంట్లో ఈ టోటల్ 12 అక్యూజ్కి ఐడెంటిఫై అయింది. Out of that 12 accused, total 6 మెంబర్స్కి ఇప్పటి వరకు అప్రిహెండ్ చేయడం జరిగింది. సో ఈ అక్యూజ్డ్ డీటెయిల్స్ అంటే A1 and A2 prime accused ఉన్నారు. ఇద్దరు కూడా బ్రదర్స్ ఉన్నారు. ఇద్దరు కూడా ఈ జాఫర్ పైల్వాన్ రౌడీ షీటర్కి కొడుకు ఉన్నారు. So first A1 is Omar bin Hamza Al Jabri. అతను rowdy sheeter, rain Bazar police station నుంచి ఉన్నాడు. తర్వాత అలీ బిన్ హంజా అల్ జాబ్రి, suspect sheeter of Rain Bazar police station. తర్వాత మిగతా అక్యూజ్డ్ ఫైజల్, మక్సూద్, అస్గర్, తాహిర్. ఈ అందరూ 6 మెంబర్స్కి ఇప్పటివరకు అప్రిహెండ్ చేయడం జరిగింది. తర్వాత మిగతా 6 మెంబర్స్ ఉన్నారు. రహీం గౌరీ, మలిక్, అజర్, జుబైర్, రియాన్, కుల్సుమ్. ఇప్పటి వరకు వారు 6 మెంబర్స్ కూడా అబ్స్కాండింగ్లో ఉన్నారు. సో ఈ హిస్టరీ చెప్పడానికి ఉంటే ఈ deceased person and accused A1 and A2 ఇద్దరు మదర్ ఇద్దరు ఉన్నారు. They are the sisters. So ఇద్దరు కూడా క్లోజ్ రిలేటివ్ ఉన్నారు. కానీ ఫ్యామిలీలో కొన్ని ఇష్యూస్ కూడా నడుస్తుంది. సో ఆ ఫ్యామిలీ రైవలరీ కూడా నడుస్తుంది. కానీ ఇప్పటి వరకు ఈ మర్డర్ ముందు మన దగ్గర పోలీస్ స్టేషన్లో ఒక కూడా కంప్లైంట్ డిసీజ్డ్ సైడ్ నుంచి లేకపోతే అక్యూజ్డ్ సైడ్ నుంచి ఇప్పటివరకు రాలేదు. అట్ the same time ఇది accused person A1 and A2 ఇద్దరు కూడా ఇది పైల్వాన్ ఫ్యామిలీకి ఏదైనా రౌడీ షీటర్స్గా పనిచేస్తున్నారు, ఆ పేరు యూజ్ చేసి, ఆ డిటరెన్స్ యూజ్ చేసి ఆ రెయిన్ బజార్ పోలీస్ స్టేషన్ లిమిట్లో ఏదైనా రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఎక్స్టార్షన్ ప్లాన్ చేస్తున్నారు. సో అప్పుడు కొన్ని పర్సన్స్ నుంచి కూడా ఇది ఎక్స్టార్షన్ చేయడానికి వారు ప్రయత్నం చేశారు. సో ఈ మధ్యలో డిసీజ్డ్ పర్సన్ జునైద్ సైడ్ నుంచి దాంట్లో ఈ యాక్టివిటీస్కి అపోజ్ చేయడం జరిగింది. సో ఈ విషయంలో ఇద్దరికి సపోర్ట్ చేయడానికి ఉంటే రెయిన్ బజార్ పోలీస్ స్టేషన్ లిమిట్లో ఎక్కడ ఎక్కడ ఇది హౌసెస్ సేల్ అవుతుంది, పర్చేస్ చేస్తున్నారు, ప్లాట్ సేల్ అవుతుంది, ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం A1 and A2కి ఇవ్వడానికి కొన్ని అసోసియేట్స్ ఉన్నారు. వారికి around 3 to 5,000 per house పైన ఈ కమిషన్ కూడా.
हाँ भाई, मारने का क्या था वजह, बोलो।
चलो जरा ऊपर।